ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
సార్, నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఒక హీరో రెమ్యునరేషన్ నాలుగు నుంచి ఐదు లక్షలు. అప్పట్లో సౌత్లో ఏ హీరోకి ఆ రెమ్యునరేషన్ లేదు, ఒక సుమన్ గారు మాత్రమే ఆ రేంజ్ రెమ్యునరేషన్ తీసుకున్నారు అని చెప్తుంటారు, నిజమేనా?
నాకు తెలియదు సార్. అంటే యాక్చువల్గా నేను డబ్బును పెద్దగా నేను చూసి చేయలేదు సార్.
సార్.
నాకు డబ్బు కొన్ని ప్రొడ్యూసర్స్ ఎక్కువ ఇచ్చారు, తక్కువ ఇచ్చారు. నేను అప్పుడు ఏంటంటే కెరియర్ని స్ట్రాంగ్ చేయాలని చెప్పేసి నేను మెయిన్గా సబ్జెక్టు, క్యారెక్టర్, ఎవరు సాంగ్స్ బాగా తీస్తారు, ఎవరు ఫైట్ బాగా తీస్తారని చెప్పి చేసేవాడిని. తర్వాత ఈ మార్కెట్ గొడవ అంతా నాకు తెలియదండి.
సార్.
మార్కెట్ సినిమా ఎంత కలెక్షన్ అయింది, మనం ఎంత అడగాలి, సినిమా పోయిందా, మనం ఎంత అడగాలి, ఏం తెలీదు. ఒక ప్రొడ్యూసర్ వచ్చేసి ఎప్పుడు వచ్చాడు, సార్ స్టోరీ చెప్పండి. ఇప్పుడు కూడా అదే నేను చెప్పేది, స్టోరీ చెప్పండి, నా క్యారెక్టర్ చెప్పండి.
సార్.
అంటే సార్ డబ్బు ఎంత తీసుకుంటారు అది పాయింట్ కాదు, నా స్టోరీ చెప్పండి, క్యారెక్టర్ చెప్పండి. అప్పుడు ఎన్ని రోజులు మీరు చేస్తారు, ఏం చేస్తారు, అప్పుడు కూర్చొని మాట్లాడుతాం. ఇప్పుడు కూడా అదే, అప్పుడు కూడా అదే.
సార్.
డబ్బు నా లెక్కలో ఏంటి సార్, ఆటోమేటిక్గా మార్కెట్ పెరిగినప్పుడు అదే వస్తుంది సార్, మనం అడగాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా.
సార్.
ఆ విధంగా నాకేంటంటే కొన్ని ప్రొడ్యూసర్స్ దగ్గర కొంచెం ఎక్కువ వచ్చింది, డబ్బు వచ్చింది. డబ్బు గురించి నేను పెద్దగా నేను చేయలే. బట్ మేబీ
కానీ అప్పట్లో అది రికార్డ్ అంట సార్. అంటే సౌత్లో మొత్తం అన్ని లాంగ్వేజ్లో కలిపి ఏ హీరోకి కూడా ఆ రేంజ్ రెమ్యునరేషన్ లేదంట.
మేబీ మేబీ అప్పట్లో లేదు సార్. అప్పుడు ఆల్రెడీ తమిళ్లో రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు వాళ్ళందరూ హై రేంజ్లో ఉన్నారు అప్పుడు. తెలుగు ఈ జనరేషన్ సెకండ్ జనరేషన్ అంటే రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, కృష్ణరాజు గారు, శోభన్ బాబు గారు తర్వాత బ్యాచ్ మేమే, మొత్తం బ్యాచ్. మరి ఆ బ్యాచ్ల్లో మేబీ నేను హై రెన్యుమరేషన్ నాకు ఎప్పుడు సుమన్ రెన్యుమరేషన్ డిమాండ్ చేసాడని ఎప్పుడు కంప్లైంట్ రాలేదు, ఎక్కడ రాలా.
దానికి కూడా నా దగ్గర ఒక క్వశ్చన్ ఉంది సార్. ఈ మధ్య మీరు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తొంభై తొమ్మిది సినిమాలు అయినాయి, వందో సినిమా కావట్లేదు, అంటే సినిమాలు చేస్తున్నా నేను హీరోగా ఆ వంద సినిమా పూర్తయితే చేద్దామని చెప్పి కొన్ని రోజులు వెయిట్ చేశాను. కరెక్ట్గా అలాంటి సమయానికి సత్యనారాయణ, అది పేరు నాకు గుర్తు రావట్లేదు, మీ వందో సినిమా, ఆ సినిమా ఛాన్స్ వచ్చింది. ఫస్ట్ వాళ్ళు ఏం చెప్పారంటే మామూలు ఆర్టిస్ట్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ లాగే నేను అక్కడికి వెళ్ళాను. తీరా అక్కడికి వెళ్ళిన తరువాత తెలిసింది నా మీదే నాలుగు పాటలు ఉన్నాయి, నేనే ఆ cinema hero, full length character నాదే అని చెప్పి అక్కడికి వెళ్ళి నాకు తెలిసింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, వందో సినిమా ఫినిష్ చేశానని చెప్పి మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఒక రెమ్యునరేషన్ ఉంటుంది సార్, హీరోగా అయితే ఆ రెమ్యునరేషన్ మారుద్ది. మీరు అక్కడ కూడా ఏం నన్ను క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనుకున్నాను, ఇప్పుడు నన్ను హీరోని అంటున్నారు, నా రెమ్యునరేషన్ పెంచండి, ఇలాంటి డిమాండ్ ఏం చేయలేదా?
సినిమా ఫీల్డ్లో ఉండడానికి కొన్ని సూత్రాలు ఉన్నాయి, కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి.
సార్.
ఫస్ట్ థింగ్ ఏంటంటే you have to be destined.
Sir.
నీ తలరాతలో రాసి ఉంటేనే నువ్వు సినిమా ఫీల్డ్లో ఉండగలుగుతావు.
సార్.
డామినేట్ చేసేది అది రెండోది, పొజిషన్ అనేది మూడోది.
సార్.
ఇవన్నీ గ్రేడ్స్ ఉన్నాయి. కానీ ఇండస్ట్రీలో ఉండాలంటే నీ తలరాతో చేతిరాతో ఉంటే తప్ప నువ్వు ఉండలేవు. ఒకటి.
సెకండ్ థింగ్, నువ్వు అందరితో డార్లింగ్గా ఉండాలంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే సెట్లో అందరితో మంచిగా ఉండాలి, ఫ్రెండ్లీగా ఉండాలి.
సార్.
గర్వం, సక్సెస్ వచ్చినప్పుడు గర్వం, తర్వాత అహంకారం అవన్నీ లేకుండా ఎంత లో ప్రొఫైల్ వెళ్తే అంత మంచిది. ఆర్టిస్టులే కాదు, టెక్నీషియన్స్ని కూడా నువ్వు నవ్వుతూ మాట్లాడుతూ ప్రేమించి మర్యాద అంటే ఇస్తుంటే ఇదన్నీ ఏంటంటే connections, these are all wires to connect to longevity అని చెప్పి నాకు మెసేజ్ చేయాలి. అండ్ ఎప్పుడు రెన్యుమరేషన్ అడగొద్దు.
ఓకే.
నీ రెన్యుమరేషన్ ఆటోమేటిక్గా నీకు వస్తాయి. నీ రేట్ ఇంత, నాకు ఇంత అంత వీలు మార్కెట్లో. ఎందుకంటే నీ సినిమా కొన్నవాడు ముందు బాగుపడాలి. నీ ప్రొడ్యూసర్ ముందు ఏంటంటే అమ్మయ్య నేను సుమన్తో చేస్తే నాకు డబ్బు మిగిలింది అని ఫీలింగ్ రావాలి. డైరెక్టర్ అనేవాడు సుమన్ వస్తే నాకు టెన్షన్ లేదయ్యా, చెప్పింది చేస్తాడు వెళ్ళిపోతాడు, చెప్పిన డేట్ ప్రకారం వస్తాడు పోతాడు. ఇలాంటివన్నీ నువ్వు సంపాదించుకోవాలి, ఎప్పుడు ఈ రూల్స్ పెట్టుకొని చెప్పాడండి ఫస్ట్ నా టిఆర్ రామన్న గారు. ఈ రోజు కూడా నేను అదే పాటిస్తున్నాను. Forty seven years in a field is not a joke అండి.
Yes sir.
So many generations, so many challenges, so many competition, not one language, eleven languages.
అవును. Sir.
ఇదే సూత్రాలు నేను పాటిస్తున్నాను. నా క్యారెక్టర్, I'm very strict. నా క్యారెక్టర్ ఏంటి, నా కాస్ట్యూమ్ ఏంటి, నా పెర్ఫార్మెన్స్ ఏంటి, గెటప్ ఏంటి, no vulgarity, no sex, no anti patriotism, దేశానికి విరుద్ధంగా మాట్లాడడం, కులం మతం.
Sir. Sir.
ఎంత డబ్బు ఇచ్చినా నేను చాలా సినిమాలు వదులుకున్నాను. ఎంత డబ్బు ఇచ్చినప్పుడు డబుల్ మీనింగ్ డైలాగులు, సెక్స్ డైలాగులు, ఈ డైలాగులు మానేశాను. ఖాళీగా ఉన్నాను ఇంట్లో.
సార్.
సుమన్ కొన్ని రోజుల్లో ఖాళీగా ఉన్నాడని కారణం ఏంటంటే అప్పుడు ఆ సీజన్ జరుగుతుంది, డబుల్ మీనింగ్ డైలాగ్స్తో సినిమా, కామెడీ గీమిడీ అన్నారు.
ఓకే.
నేను పోలా. అప్పటికే అన్నమయ్య సినిమా చేయలే, అప్పుడుగా మామూలు సుమన్ హీరో.
సార్. సార్.
నేను ఎందుకంటే నేను చాలా కష్టపడి ఒక ఇమేజ్ని సంపాదించుకున్నాను సార్. నాకు ఎవరు బ్యాకింగ్ లేదు, నేను సినిమా ఫీల్డ్కి సంబంధించిన వాడు కాదు, యాక్టింగ్ తెలియదు, ఏమీ తెలియదు. మొత్తానికి భగవంతుడు తీసుకు పెట్టాడు. తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే ఒక శ్రీనివాసుడు క్యారెక్టర్ చేయడానికి పైనుంచి ఆయన నన్ను సృష్టించాడు, నన్ను చేయించాడు అని చెప్పి తర్వాత తెలిసింది నా బుర్రకి. అప్పుడు దాకా నాకు తెలియదు.
సార్.